హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు సింపుల్గా ప్రిపేర్ చేసే స్వీటు
ఎలా ప్రిపేర్ చేసుకున్నాము చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్:
గోధుమ నూక, పంచదార, కాచే చల్లార్చిన పాలు, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, మూడు యాలక్కాయలు. ప్రిపేర్ చేసుకునే విధానం: గోధుమ నూక లైట్గా ఫ్రై చేసుకోవాలి. నేను చేయట్లేదు, మా అమ్మమ్మ ఫ్రై చేసేసి స్టోర్ చేసేసుకుంటారు. ఒక గిన్నె నూకే ఒక గిన్నె పంచదార వేసుకోవాలి. ఈ రెండు ఫ్రై చేసుకుని వస్తాను. ఇదిగో జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసేసుకున్నాను. ఈ యాలక్కాయ పౌడర్ చేసేసుకోవాలి. ఒక గిన్నె గోధుమ నూక, ఉప్మా నూక వేస్తున్నాను. ఒక గిన్నె పంచదార వేస్తున్నాను. ఒక స్పూను యాలక్కాయ పొడి వేస్తున్నాను. గిన్నెలో వేసుకుని నొక్కుకోవాలంటే నెయ్యి రాసుకోవాలి గిన్నెకి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పాలు వేసుకుని కలుపుకోవాలి. పాలు ఇలా అయ్యేదాకా పాలు సమానంగా వేసుకుని ఇలా ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ దీంట్లో వేసేసుకుంటున్నాను. కొంచెం జీడిపప్పులో కిస్మిస్లో నెయ్యి వేసుకున్నాం కదా, అది సరిపోద్ది. కలుపుకొని ఇలా ఉండ చేసుకోవాలి. కొంచెం ఇలా గిన్నెలో కూడా వేసుకుని నొక్కుకోవాలి. గిన్నెలో వేసుకుని ఇలా పెట్టుకుంటే ఇలా వచ్చేస్తాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో, స్వీట్ అది సరిపోయిందో లేదో చూస్తుంది. చాలా బాగుంది స్వీటు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా కరెక్ట్గా ట్రై చేయండి. ఈ స్వీట్ పేరు ఏంటో నాకు తెలీదు, మీరైతే తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న పికిల్ చేశాను కదా, ఈరోజు సింపుల్గా స్వీట్ చేశాను. Thank you friends.